హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఇక్కడ కనబడుతున్న గుడ్లు అయితే ఇంక్యుబేటర్లు అయితే పొదిగించాం కదా, ఇవైతే ఇప్పుడైతే 11 రోజులు అయితే పూర్తయినాయి. అంటే ఇంక్యుబేటర్లో ఈ గుడ్లు వేసి 11 రోజులు అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం అయితే లైట్ వెయిట్ అయితే చెక్ చేద్దాం, ఎన్ని పిల్లలు అవుతున్నాయో ఎన్ని అవుతలేవో. అలాగే మీకు చూపిస్తాను పిల్లలు అవుతున్నాయో అవుతలేవో అనేది. ఎందుకంటే ఎండాకాలంలో సరిగా పిల్లలు అనేది చేయవు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు. అంటే ఫస్ట్ ఈ గుడ్లు అయితే నేను చెక్ చేసినప్పుడు అయితే పిల్ల అయితే గుడ్లు అయితే వేసాను.
ఫ్రెండ్స్, నేను మొత్తం ఇంక్యుబేటర్లో అయితే 15.
అందులో 2 అయితే చెడిపోయాయి, మిగతా 13 అయితే మంచిగా అయితే హ్యాచింగ్ అయినాయి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు హ్యాచింగ్ అయిన గుడ్డు. ఇందులో అయితే ఎంబ్రియో అనేది మంచిగా అంటే పిల్ల అనేది తయారవుతుంది ఇప్పుడే. ఫ్రెండ్స్, ఈ రిజల్ట్ కారణం ఏంటంటే నేను రోజు 3 టైమ్స్ ఎగ్ రొటేట్ చేస్తాను. అలాగే డైలీ అయితే వాటర్ అయితే చేస్తాను. ఎందుకంటే మాయిశ్చర్ ఉంటందుకు, అందులో ఇమ్యూనిటీ మాయిశ్చర్ అనేది ఉందందుకు వాటర్ అయితే పెట్టాలి. అవి అయితే రోజు అయితే మారుస్తున్నాను. అలాగే 3 టైమ్స్ అయితే ఎగ్ అయితే రొటేట్ చేస్తున్నాను. అందుకనే నాకు ఇంత మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.